చూసారా మా ఇంటి రామచిలుకలు ఆ దేవుడు ఎంత చక్కగా వచ్చి తింటున్నారో. నా మా ఇంట్లో ఏమన్నా కేజ్ ఉందా అండి? ఏమన్నా నెట్టు పెట్టేసానా? వాటిని బంధించానా? చూడండి ఎంత చక్కగా వచ్చి తింటున్నాయో. మా గార్డెన్ చూసారా ఎంత ఓపెన్గా ఉంటుందో. వాటిని ఫ్రీగా పెంచండి, ఫ్రీడమ్ ఇచ్చ ఇచ్చేయండి. వాటి శాపాలు తగులుతాయి మనం బంధించి పెంచామా. చాలామంది కేజీల్లో పెంచుతున్నారు డబ్బుల కోసం, అందరినీ చూడాలని చెప్పి టికెట్స్ ఇచ్చి పెద్ద పార్కుల్లో అవంతా మొత్తం బంధించేసి టికెట్స్ ఇచ్చి బిజినెస్ చేస్తున్నారండి. పాపం అవి ఎంత ఏడుస్తాయో తెలుసా? మాకు ముక్తిని కలిగించండి, మాకు ముక్తిని కలిగించండి అని మన దగ్గరికి వచ్చి ఏడుస్తాయండి. దయచేసి కేజీలు అలాంటివి కట్టకండి. నా గార్డెన్ చూడండి ఎంత ఓపెన్గా ఉంటుందో, ఎంత ఓపెన్గా ఉంటుందో, చక్కగా ఎంత చక్కగా అరుస్తున్నాయి చూడండి. ఆ పైన పైన అలాగ అరుస్తూ అయ్యో మళ్ళీ వస్తున్నాయి, అయ్యో మళ్ళీ వస్తున్నాయి. ఎంత ఆనందంగా వచ్చి తింటున్నాయండి. ఇలా పెంచండి. మన ఆనందం కోసం బంధించేస్తున్నాము. మీరు బంధిస్తున్నారు కదా, మీ పిల్లల్ని బంధించండి చూస్తాను. మీ పిల్లల్ని బంధించేసి పంజరంలో బంధించి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండి పెట్టండి. వాళ్ళు మిమ్మల్ని ఎంత తిడతారో, ఎంత తిడతారో బాబోయ్, వాళ్ళ బాధ భరించలేక మీరు వదిలేస్తారు. అవి చూడండి ఎంత ఆనందంగా వచ్చి తింటున్నాయో. ఇలాంటివి మనకి ఆశీర్వాదాలు ఇస్తాయండి. పాపం పార్కుల్లో చాలా మంది అండి బంధించేసి టిక్కెట్లు పెట్టేసి, చాలా మంది పిచ్చి వాళ్ళు అనమాట. వాళ్ళ చేతుల మీద నెత్తుల మీద వాళ్తుంటే ఆనందపడిపోతున్నారు. అవి ఎందుకు వాళ్తున్నాయో తెలుసా? వాటి భాష మీకు తెలుసా? అవి ఎంతో మిమ్మల్ని బతిమలాడుకుంటున్నాయి. మాకు ఫ్రీ ఫుడ్ కావాలి, స్వేచ్ఛగా మాకు స్వేచ్ఛ కావాలి. అవి ఫ్రెష్ ఫ్రెష్ ఫుడ్డులు తింటాయండి, ఫ్రెష్ పళ్ళు తింటాయి, చక్కగా చెట్లుకున్న చిగుళ్ళు తింటాయి. అందుకే అవి అంత చక్కగా న్యాచురల్ అందంగా ఉంటాయి. మన దగ్గర పెరుగుతూ ఉంటాయి చూడండి నీరసంగా. ఎంత నాకు మాత్రం చాలా ఏడుపు వస్తుందండి. నేను కూడా ఎన్నో వాటిని పెంచాను. అవి ఆరోగ్యంగా అయిన అయిన తర్వాత ఎగిరిపోతుంటే నేను ఒక నెల మంచం పట్టేస్తాను. తర్వాత అనిపిస్తుంది అవి వాటి పిల్లల్ని వాటి ఫ్యామిలీని తీసుకొచ్చి తింటున్నాయి చూడండి, ఎంత ఆనందం. ఇంత ఆనందం ఇంకెక్కడ ఉంటుందో చెప్పండి? ఇంతకన్నా ఆనందం ఎక్కడుంటుందో చెప్పండి. చూడండి చెట్ల మీద ఎగురుతున్నాయి, ఆనందంగా ఎగురుతున్నాయి. అయ్యో చెట్ల మీదే ఉంటున్నాయి చూసారా? అలా వస్తాయి, తింటున్నాయి, వస్తున్నాయి. ఎందుకండి బంధించి పెంచటం? మీ పిల్లల్ని బంధించండి. మీ పిల్లల్ని బంధించి మీరు అలాగా మొత్తం అసలు బయటికి వెళ్ళకుండా వాళ్ళకి ఇంట్లోనే ఉండి వాళ్ళకి కావాల్సినవి వండి పెట్టండి, వాళ్ళు తింటారేమో చూస్తాను నేను. దయచేసి నా వినతండి, నా మీ అందరినీ ప్రార్థిస్తున్నానండి, దయచేసి పెంచే వాళ్ళందరూ వదిలేయండి. ఎంత బాగా పెంచుకున్నా వాటిని అడవిలోకి చూడండి ముసలి రామచిలక పాపం అదొక్కది అలా తింటుందో. ముసలి రామచిలక తోక లేదు, తోక ఊడిపోద్ది, ముక్కు నల్లగా అయిపోద్ది, కళ్ళు సరిగ్గా కనపడవు, సరిగ్గా తినలేదు, ఆకుపచ్చ కలర్ పసుపు కలర్లో అయిపోద్ది. చూడండి ఒంటరి బతుకు ఎంత నరకమో ఒంటరి బతుకు. పక్షులు కూడా ముసలితనం వచ్చిన తర్వాత వదిలేస్తాయండి. చాలామంది కొన్ని కొన్ని పక్షులు కలిసి ఉంటాయేమో కానీ రామచిలకలు నేను చూస్తున్నాను కదా, రామచిలకలు అది ముసలిదైన తర్వాత వదిలేస్తాయండి. పాపం ఇది ఒక్కటి వచ్చి ఎలా తింటుందో చూసారా, అన్నీ ఎగిరిపోయినాయి, అన్నీ ఎగిరిపోయినాయి. చూడండి పాపం దానికి కళ్ళు సరిగ్గా కనపడవు, తినలేదు, ముక్కు నల్లగా ఉంది. చూడండి ఎంత కష్టపడి తింటుందో. ఇవి కూడా తమ పిల్లల్ని ముద్దు ముద్దుగా పెంచి వదిలేస్తాయి కదండి. ఆఖరికి వాటి జీవితం చూసారా ఎంత భయంకరంగా ఉంటుందో. ఇది చూడండి అసలు అందంగా ఉందా? దీని తోక లేదు, దీని చ ఊడిపోయింది, మొత్తం చర్మం అంతా షైనింగ్ పోయింది, కళ్ళు సరిగ్గా కనపడవు, ఆకుపచ్చ కలర్ అంతా పసుపు కలర్ అయిపోతుంది. అంటే ఇంక ఇది చివరి దశకు వచ్చేసిందండి పాపం. వీటిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. మనం మన పిల్లలకి ఎంతో ఖర్చు పెట్టేసాము, లక్షలు కోట్లు ఖర్చు పెట్టాము, వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని. వాళ్ళు ఉద్యోగాల కోసం బయట ఊళ్ళకి వెళ్ళిపోతుంటే వాడు వెళ్ళిపోయాడు, వాడు మమ్మల్ని చూడట్లేదని ఏడుస్తున్నాం. ఎందుకండి ఏడవాలి? పక్షులను చూసి గుర్తు తెచ్చుకోండి. ఇవేనండి నాకు స్ఫూర్తినిస్తాయి. పాపం పిల్లలు ఉద్యోగాలు లేవా, చదువులు లేవా, సంకనాకిపోయారా, మన మీద పడి తింటుంటే అది ఏడుస్తాం మనం. వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతూ చక్కగా పిల్లల్ని స్వేచ్ఛగా బతకనియండి. అమ్మ నాన్న మీ డబ్బులు ఇలా పశుపక్షులకు ఉపయోగించండి, మేము కూడా డబ్బులు ఇస్తాం, మా డబ్బులు కూడా మీరు వీటికి దానం చేసేయండి అంటారండి మా పిల్లలు. వీటికి దానం చేసేయండి అమ్మా అని అంటే, వద్దురా బాబు మీ డబ్బులు మాకు వద్దు అంటాం. లేదు మేము కూడా డబ్బులు పంపుతాము, మేమున్న చోట్ల ఇలాగ పక్షులు రావు అమెరికాలో అటు సైడు అని చెప్పి పిల్లలు కూడా దాన ధర్మాలు చేసుకుంటారండి. పిల్లల్ని పెంచాము అంటే వాళ్ళ నోటి నుంచి అలా రావాలండి. మీ డబ్బులు మీరు వాడుకోండి, మీరు ఊర్లు తిరగండి, మీరు ఎంజాయ్ చెయ్యండి, మమ్మల్ని మా కాళ్ళ మీద నిలబెట్టారు, మేము సంపాదించుకోగలుగుతున్నాం, మేము ఇచ్చిన డబ్బులు కూడా ఇలాగ వాడండి అని పిల్లలు వాళ్ళంతట వాళ్ళు అనే స్థాయికి మనం పెంచాలండి. అంతేగాని సన్నాసుల్లాగా మేము ఎంత పెంచాం అంత పెంచాం, వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వట్లేదు, వాళ్ళు మమ్మల్ని చూడట్లేదు, ఎందుకండి అలాగా ఈ కలియుగంలో? దయచేసి పిల్లలు వాళ్ళ బతుకులు బతుకుతున్నారండి. ఎంత టెన్షన్స్ లైఫో, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. మనం ఒక్కటే వాళ్ళకి స్ఫూర్తిగా ఉండాలి. మా తల్లిదండ్రులు ఎంత మంచి పనులు చేస్తున్నారో మేము కూడా అలాగే మంచి పనులు చేసుకోవాలి. మేము ఇస్తున్న డబ్బులు తీసుకోవట్లేదు, మనకు కావాల్సినప్పుడు వాళ్ళు ఎగురుకుంటూ వచ్చి మనకు సేవలు చేస్తారండి. ఎవరి నుంచి ఏది ఆశించకుండా ఉంటే ఆ దేవుడే మనకి ఏదో ఒక రూపంలో వచ్చి సేవలు చేస్తారండి. ఇది నా విశ్వాసం అండి. సర్వేజనా సుఖినోభవంతు.